Hi friends, welcome to my channel Suji vlogs. Friends, ఈరోజైతే మా ఇంటి దగ్గర గంగానమ్మ తల్లికి చల్దేఫారం పెట్టడానికి మా వారును సాయి వెళ్ళారండి. నాకు ఒంట్లో బాగాలేదని చెప్పి ఇంకా ఆయన పాప వెళ్ళారు. ప్రొద్దుటే వెళ్ళి అన్నీ కొనుక్కొని తీసుకొచ్చారు. దండ, అమ్మవారికి చీర, జాకెట్, గాజులు, పసుపు కుంకుమ అన్నీ తెప్పించాను. ఈరోజే చల్దేఫారం పెట్టడానికి కారణం ఏంటంటే ఈ అమ్మవారి జాతర జరుగుతుంది కాబట్టి ఆ తూర్పు వీధి గంగానమ్మ తల్లికి కూడా చల్దేఫారం పెట్టాలండి. నేను రెండుసార్లు సారి తీసుకెళ్ళాను, కానీ రెండుసార్లు కూడా నాకు ఇది పెట్టడం కుదరలేదు. కానీ ఆ తల్లికి చల్లదనం చేయడం చాలా మంచిది. ముందుగా మేము సారి తీసుకెళ్ళినా సరే మీకు వీడియోలో నేను పెట్టాను. ఫస్ట్ ఈ గుడికి వెళ్ళి మా ఇంటి దగ్గర తల్లికి దండం పెట్టుకొని అప్పుడు ఆ సారి తీసుకొని వెళ్ళాము. ఆ రోజు చాలామంది కూడా ఇంకా ఇక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు అవన్నీ కొట్టారు. నేను ఇంకా అక్కడ గుడి వరకు అయితే వెళ్ళాను. ఈ తల్లికి ఇవ్వలేదని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా మా ఇంటి దగ్గర గంగానమ్మ తల్లికి అయితే అన్నీ తెప్పించానండి. తెప్పించిన తర్వాత నైటే ఇంకా చల్దేఫారానికి అన్నం అది వండేసుకుంది మా అమ్మాయి. నేనైతే గుడికి వెళదాం వెళదాం అనుకుంటున్నాను, కానీ ఫ్రెండ్స్ నీరసం అయితే తగ్గట్లేదు. అందువల్ల నేను గుడికి కూడా వెళ్ళలేకపోయాను. అంతా మా అమ్మాయి చాలా చక్కగా పూజ చేసుకుందండి ఆ తల్లికి. ఆ పసుపు కుంకుమ అన్నీ తీసుకెళ్ళి చాలా చక్కగా పూజ చేసుకొని చల్దేపారం అది పెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ తూర్పు ఇది కూడా పెట్టేసి రమ్మన్నాను. అక్కడ కూడా అన్నీ కూడా రెడీ చేసి పెట్టాను. మనం ఎప్పుడైనా చల్దేఫారం పెడితే ముందు రోజు నైటే అన్నం చక్కగా వండేసి ఉంచుకోవాలండి. చల్దేఫారం అంటేనే చల్దన్నం. పూర్వకాలంలో, పూర్వకాలం అని కాదండి, మన చిన్నప్పుడు కానీ మన వీళ్ళు మన వారు మన భర్త వీళ్ళ చిన్నప్పుడు కానీ ఎక్కువగా చల్లదన్నం తినేవాళ్ళమండి. ఆ చల్లదన్నం తినేటప్పుడు నిజంగా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. నైట్ అయితే మా అత్తయ్య గారు రోజు డైలీ అన్నం వండగానే అందరూ తినేసిన తర్వాత నైట్ మిగిలిన అన్నం అంతా కూడా వేడన్నమే ఆ గంజిలో వేయించేసి అలా ఉంచేవారు. అది ఉదయం అందరికీ పెట్టమనేవారు. ఉదయం చక్కగా అలాంటి ఫుడ్ తిన్నప్పుడే చాలా హెల్తీగా ఉన్నామండి. ఇప్పుడు అసలు కనీసం కొంతమందికి అయితే అసలు గంజన్నం అంటే ఏంటో కూడా తెలియదు అసలు. కానీ ఆ గంజి చాలా చాలా మంచిది తెలుసండి. గంజన్నం తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే మనకి ఎప్పుడైనా బాగా నీరసంగా ఉన్నా సరే ఒక లోటా గంజిలో కొంచెం నిమ్మకాయ, ఒక బద్ద నిమ్మకాయ రసం పిండుకొని తాగినా చాలా నీరసం తగ్గి హెల్తీగా ఉంటామండి మనం వేడివేడి గంజిలో కానీ అలా చేస్తే. ఆ గంజన్నం వల్ల అన్ని ఉపయోగాలు ఉంటాయి. అయితే అసలు గంజి అన్నది తెలియకపోవడానికి కూడా కారణం చాలామంది కూడా అన్నాన్ని ఇప్పుడు అలా వండేసుకుంటున్నారు కదండి, గంజి వార్చకుండానే వండేసుకుంటున్నారు అన్నం. అయితే ఇదంతా ఎందుకు చెప్పానంటే అసలు ఈ అన్నానికి ఏంటి, చల్లదన్నం అంటే ఏంటి తెలియాలని మీకు చెప్పాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ముందుగా దీపారాధన అవన్నీ కూడా చేయమన్నాను. దీపారాధన చేసుకుంది. చేసుకొని పూజ అంతా చేసిన తర్వాత ఆ చల్దేఫారం పెట్టేటప్పుడు మనం ఆ నైట్ వండిన అన్నం ఒక ఆకులో పెట్టుకొని 3 ఉల్లిపాయలు పెట్టుకోవాలండి. ఇక్కడికి అక్కడికి కూడా ఉల్లిపాయలు చక్కగా శుభ్రం నీట్గా అదంతా తీసేసి అటు ఇటు కూడా ముచ్చుకాను అదే కొమ్ము లేకుండా మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసేసి ఆ ఉల్లిపాయలు చక్కగా తొక్క తీసేసి ఆ ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు పెట్టుకోవాలండి. అన్నంలో అయితే ఉప్పు వేయకూడదు. అన్నం పెట్టి అన్నంలో పెరిగేసుకోవాలి. పెరుగు ఇంకా పెరుగు తీసుకొని వెళ్ళిపోయింది డబ్బాతోటి. రైస్ కూడా ఇక్కడికి అక్కడికి కూడా నైటే వండేసుకుంది. అన్నం అది పెట్టేసిన తర్వాత 3 ఉల్లిపాయలు, అలాగే తప్పకుండా బెల్లం అయితే పెట్టాలండి. బెల్లం ముక్క మనం చిన్నదైనా పెద్దదైనా ఎంతో కొంత బెల్లం ముక్క పెట్టాలి. బెల్లం కూడా ఇంక అన్నీ ఈయనకైతే ఇంకా చెప్తాను కానండి, గుడికి కానీ పూజ కన్నా ఏదైనా సరే అన్నీ కొనుక్కొచ్చేస్తారండి. ఆయనకు అలా రాసిమ్మంటారు, మొత్తం సమస్తం తీసుకొచ్చేస్తారు. అన్నీ మార్నింగే తీసుకొచ్చారు. ప్రొద్దుటే అంటే నైట్ చెప్పాను, ప్రొద్దుట దాన్ని తీసుకుని గుడికి వెళ్ళండి అని చెప్పాను. ఇంకా వెళ్ళి దండ అన్నీ, చీర జాకెట్ అన్నీ కూడా కొన్ని తీసుకొచ్చేసారు ఆయనే. తీసుకొచ్చేటప్పటికి ఇంకా సాయి తయారై ఉంది, ఇంకా దాన్ని తీసుకొని వెళ్ళారు. ఇక్కడ నుంచి తూర్పు వీధి గుడికి కూడా వెళ్ళి అక్కడ చల్దేఫారం పెట్టేసి అక్కడ నుంచి పడమర వీధి చూసాము. దక్షిణ వీధి అయితే చూడలేదు. ఈరోజు దక్షిణ వీధి కూడా తీసుకొని వెళ్తానన్నారు సాయిని. ఎందుకంటే ఇంకో మళ్ళీ వచ్చే ఆదివారం ఇదే రోజు చాలా హడావిడిగా మొత్తం ఏలూరంతా కూడా చాలా కలల వైకుంఠంలా జాతర స్టార్ట్ అయిపోతుందండి. 3 నెలలు అసలు ఎలా గడిచిపోయినాయో మాకే తెలియట్లేదు. 3 నెలలు అసలు ఏ పూజలు చేయకూడదు, ఏమి ఫంక్షన్లు చేయకూడదు అది ఇది అన్నారు. అసలు ఇట్టే గడిచిపోయినట్టు అయిపోయినండి. 3 నెలలు కూడా టక్మని గిర్రని తిరిగి వచ్చేసినట్టుగా అయిపోయింది. ఇంకో ఒక్క ఆదివారం అనుకుంటున్నాం కానండి, ఆదివారం కూడా ఇవాళ రేపు వచ్చేస్తుంది అన్నంత స్పీడ్గా ఉందండి. ఈ కాలం కూడా అలాగే చాలా స్పీడ్గా ఉంది. లాస్ట్ ఇయర్ జనవరి 1 చేసుకున్నాము. మళ్ళీ సంవత్సరం ఇట్టే వచ్చేసినట్టు వెంటనే మళ్ళీ 2026 సంవత్సరం వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఈరోజైతే అమావాస్య కూడానండి. అమావాస్యకు కూడా తల్లికి పూజ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా అమావాస్య అలాగని కాదు కానీ అనుకోకుండా కూడా చాలా చక్కటి రోజు నాకు ఆ తల్లికి ఆ నైవేద్యం పెట్టడానికి, ఆ చల్దేపారం పెట్టడానికి కుదిరింది. ఎందుకంటే ఈ వారం దాటితే ఇంకా పెట్టడానికి కూడా లేదండి. అంటే ఈ తల్లికి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, కానీ జాతర ముందు ఇంకొచ్చే ఆదివారం జాతరే కాబట్టి ఇంకా మనకు అంత గుళ్ళోకి వెళ్ళేంత ఇది కూడా ఉండదు. ఆ రోజు కూడా మనం ఆదివారం జాతర అంటే అన్ని నైవేద్యాలు అవి వండుకొని, ఆ బూరెలు గారెలు అన్నం అది వండుకొని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకొని మహాకుంభం పోస్తారండి ఆ రోజు తల్లికి. ఇంకా ఆ తల్లి దర్శనానికి ఆ ఆకది తీసుకొని అక్కడికి వెళ్తాము. ప్రతి ఒక్కరూ తీసుకెళ్ళింది కూడా గుళ్ళో ఇంకా అలాగా నైవేద్యంగా పక్కనే వేస్తారు, పక్కన వేసేస్తుంటారండి. పెద్ద కుంభం పోస్తారు. మీకు జాతర వీడియో అయితే మొత్తం పెడతాను నేను. eluru జాతరకైతే అందరూ కూడా చాలా చాలా ఎదురు చూస్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, ఎన్నో లక్షల మంది వస్తారు నిజంగాను. ఆ జాతర అంతా కూడా మీకు ప్రతీది వీడియో ఉన్నంత వరకు నా దగ్గర నేను తీసినంత వరకు ప్రతి వీడియో పెడుతున్నాను. ఇంకా నాకు చాలా చాలా గుళ్ళకి వెళ్ళాలని ఉందండి, కానీ వెళ్ళలేకపోతున్నాను. నాకు హెల్త్ బాగోకపోవడం వెళ్ళలేకపోతున్నాను. వీలైనంత వరకు ఏ గుడికి వెళ్ళినా సరే చిన్న వీడియో ఉన్నా సరే పెడుతున్నాను నేను.
లేకపోతే ఈరోజు అసలు ఎలాగోలా వెళ్దామని అనుకున్నానండి నేను, కానీ వెళ్ళలేకపోయాను. ఇంకా తనైతే వెళ్ళి ఇంకా పూజ అంతా చక్కగా చేసుకుంది. వాళ్ళ డాడీ వెనకాల వాళ్ళ డాడీ ఉండి అన్నీ కూడా ఇస్తుంటే చక్కగా ఇద్దరు కలిపి చేసుకున్నారు. ఆయన ఎక్కడ దండం పెట్టుకున్నా సరే, ఏ దేవుడికి పెట్టుకున్నా గుంజీలు తీస్తారండి. అలా తీయడం వల్ల చాలా మంచిది అని చెప్పి ఆయన అభిప్రాయం. ఇంకా అలా ఆయన తీసి అప్పుడు దండం పెట్టుకుంటారు. ఇక్కడంతా అయితే మా గంగానమ్మ తల్లికి, మా చల్లని తల్లి, మా చక్కని తల్లికి ఎంత చక్కగా పూజ జరిగిందండి. ఇక్కడంతా అయిన తర్వాత ఇక్కడ నుంచి మీకు తూర్పు వీధి అదంతా కూడా చూపిస్తాను నేను. తూర్పు వీధి గుడి చాలాసార్లు పెట్టాను, కానీ అక్కడ కూడా వెళుతున్నారు కాబట్టి అక్కడ వీడియో కూడా మీకు దీంట్లో కలిపి పెడతాను. అలాగే అక్కడ నుంచి పడమర వీధి, దక్షిణ వీధి మొత్తం అన్ని గుళ్ళు చూసి వస్తామని వెళ్ళారండి. ఇదిగోండి తూర్పు వీధి గుడి దగ్గరికి అయితే వెళ్ళారు. ఇంకా కొంచెం ఎలా అయినా ఉంది కానీ ఫ్రెండ్స్ అస్సలు ఖాళీ ఉండేది కాదండి గుడి. ఆదివారం వస్తే ఆ చల్దేఫారం పెట్టడానికైతే అసలు జనం తీర్థంలా ఉండేవారండి. ఇంకా దగ్గరకు వచ్చేసే కొలది అంటే కొంచెం జనాభా కొంచెం జనాలు తగ్గారనమాట. ఎందుకంటే అందరూ కూడా సార్లు మొన్నటి వరకు సార్లు అవి తీసుకెళ్తూనే ఉన్నారు, చల్దేఫారం పెడుతూనే ఉన్నారు. ఇదంతా కూడా ఇక్కడ తూర్పు వీధి గుడి అండి. గుడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఒక్కసారి మీరు ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ జాతరకి తప్పకుండా చక్కగా వచ్చి ఈ గుడిలోని ఆ తల్లిని దర్శనం చేసుకోండి. చాలా చక్కటి ఫలితం కలుగుతుంది మనకి. చాలా చక్కటి తల్లి అండి, చల్లని తల్లి ఆ తల్లి. ఇక్కడ చల్దేఫారం అయితే ఏం చేస్తారంటే, ఒకటి మీకు ఇదివరకు కూడా చూపించానండి. ఇక్కడ ఒక బరకం లాంటిది వేసేసి దాని మీద మనం తీసుకెళ్ళిన చల్దేఫారం అంతా కూడా ఆకులో పెట్టి ఇంకా అక్కడ పెట్టేస్తాం మనం. తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా అదంతా కూడా తీసేస్తారు ఫ్రెండ్స్. తీసేసి దాంట్లో ఉల్లిపాయలని, బెల్లమని అవన్నీ కూడా పక్కకు తీసేసి ఆ రైస్ అనేది మరి ఎక్కడైనా కలిపేస్తారండి. పెద్ద పెద్ద టబ్బుల్లో మేమైతే ఒక రోజు వెళ్ళేటడికి టబ్బుల్లోకి ఎక్కిస్తున్నారు. ఆ టబ్బుల్లో తీసుకెళ్ళి ఇంకా ఈ గొంగలోనో ఎక్కడో కలిపేస్తారు. ఎందుకంటే కాలు తగలని చోట మనం కొంచెం చల్దేఫారం పెట్టుకున్నాం అనుకోండి, గుళ్ళో చిన్న గుళ్ళో అలా పెట్టుకుంటుంది, అక్కడ ఎవరినైనా సరే పిలిచి చాకలి వాళ్ళు ఎవరినైనా ఇచ్చుకుంటాము. లేదంటే ఇంకా చుట్టూ పిల్లలు వెళ్తుంటారు కదా, వాళ్ళకి ఆ ఉల్లిపాయలు అవి ముక్కలు చేసేసి దాంట్లో కలిపేసి మనం అది పంచుకోవచ్చు. అలా అయినా పంచవచ్చు. అక్కడి నుంచి ఇదిగోండి దక్షిణ వీధి వచ్చారు. దక్షిణ వీధి, పడమర వీధి మొత్తం అన్ని గుళ్ళకి వెళ్ళారు. దక్షిణ వీధి వెళ్ళి అక్కడ కూడా చక్కగా దర్శనం చేసుకున్నారు. ఈయన
ఉన్న అట్టుకోలేదు లాగింది.
పోతురాజు బాబు అని చెప్పి మాకు జాతర సంబరాలకు కూడా వస్తూ ఉంటారండి, మీకు పెడుతూ ఉంటాను. అలాగే ఈరోజు ఆ గుడి దగ్గర ఉన్నారని చెప్పి ఇంకా అక్కడ ఎంతో బొట్టు అది పెట్టించుకొని దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకున్నారు. పాపకైతే బాగా తెలుసు, అంటే మాకు ప్రతి సంవత్సరం సంబరానికి వస్తారు ఆయన. మాకు పత్రి అని చెప్పి పాట అది పాడతారు తల్లి గురించి గట్ట. అలాగే ఇక్కడైతే చాలా కొంచెం ఖాళీగా ఉండి దక్షిణ వీధిలో చాలా చక్కగా దగ్గర నుంచి చాలా చక్కటి దర్శనం చేసుకున్నారండి. ఇంకా తూర్పు వీధైనా సరే మనం కొంచెం బయట నుంచే కానీ ఇక్కడైతే చాలా బాగా జరిగింది. మమ్మీ తల్లిని చాలా దగ్గర నుంచి చూసినట్టుంది, మమ్మల్ని చాలా దగ్గరగా వెళ్ళనిచ్చారని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా అమ్మాయి అయితే. ఇదిగోండి, పెద్దమ్మాయి కూడా చక్కగా మొన్న వచ్చినప్పుడు అన్ని గుళ్ళు కూడా వాళ్ళ డాడీ చక్కగా అన్ని గుళ్ళు తిప్పేశారండి. అన్ని గుళ్ళు చూసేసింది, అందరి తల్లిని దర్శనం చేసేసుకుంది. ఇంకా రెండో ఒకటి రాలేదు తప్ప పెద్దవాడైతే మొన్న వచ్చినప్పుడు చక్కగా 2 డేస్ ఉంటే ఆ 2 డేస్లోనే వాళ్ళ డాడీ మొత్తం గుళ్ళన్నీ చూపించేశారు. మళ్ళీ జాతరకే కదా వచ్చేది, ఆ జాతరకు వచ్చేటోడికి ఎందుకంటే అండి ఇంకేమీ ఉండవు. ఆ జాతర రోజు వెళ్ళినా సరే మనం ఆ తల్లిని దర్శనం చేసుకోవడానికి కూడా అంత ఖాళీ ఉండదు. ఆదివారం జాతర అంతా అయిపోయిన తర్వాత సోమవారం ఉదయం 9 గంటలకి అలా అమ్మవారిని ఇంకా సాగనంపడానికి బయలుదేరతారండి. ఇంకా ఊరేగింపు బయలుదేరుతుంది. ఆ ఊరేగింపు సాయంత్రం నైట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి ఊరేగింపు. కొర్ల బండి అవి కూడా చూపిస్తాను మీకు. ఈ గురువారం అయితే కొర్ల బండిని ఊరేగిస్తున్నారండి ఊర్లో. అది కూడా ఏమైనా కుదిరితే నేను వీడియో తీసి మీకు గురువారం వీడియో షేర్ చేస్తాను, అందరూ తప్పకుండా చూడండి. కొర్ల బండి అంటే మీకు ఒకసారి చెప్పాను, ఒక వేపమాను 150 సంవత్సరాలు కలిగిన వేపమాను, ఆ చెట్టు ఎక్కడుందని వెతికి ఆ చెట్టు కొమ్మను తీసుకొచ్చి ఆ చెట్టు కొమ్మతోటి ఆ కొర్ల బండిని తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఆ బండికి కూడా ఒక్క మేకు కూడా వేయరంటండి, ఇనప వస్తువు అనేది తగలకుండా మరి ఎలా తయారు చేస్తారో తెలియదు కానీ ఆ బండిని తయారు చేస్తారంటండి. ఇదంతా కూడా దక్షిణ వీధి వెళ్ళినప్పుడు మా వారు ఇక్కడ గుడి అంట ఫ్రెండ్స్, గుళ్ళు ఎంత బాగున్నాయని అంటండి. నాకైతే చూస్తుంటే చాలా ఇదిగా అనిపించేసింది. అన్ని గుళ్ళు ఉన్నాయంటండి అందులో, మొత్తం చక్కగా అన్ని గుళ్ళు దర్శనం చేసేసుకున్నారండి ఇద్దరును. నాకు కూడా చాలా ఇదిగా అనిపించింది. ఖాళీగా ఉందంటండి, ప్రతి గుడి కూడా చక్కగా చూసి వచ్చారు. అసలు ఎంత బాగున్నాయనంటే ఫ్రెండ్స్ గుళ్ళు. సాయంత్రం మళ్ళీ కనీసం వెళదామా అని కూడా పాపం ఆయన అడిగారండి. నేను వెళ్ళలేక వెళ్ళలేదు, కానీ ఒకసారైనా నాకు అటువైపు వెళ్ళి ఆ గుళ్ళన్నీ కూడా చూడాలని ఉంది. చాలా చక్కగా ఒకే గుళ్ళో అన్ని రకాల దేవుళ్ళు కూడా, మా ఇంటి దగ్గర శివాలయంలో ఎలా ఉంటాయో అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయం, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్, అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారంటండి. అన్నీ కూడా చక్కగా దర్శనం చేసుకున్నారు. గుడి చూసారా ఫ్రెండ్స్, ఎంత పెద్ద గుడి, ఎంత పెద్దగా ఉందో గుడి. నేనైతే ఎప్పుడూ అసలు చూసామో లేకపోతే చూడలేదో కూడా అని అనిపిస్తుందండి. ఎంత చక్కటి గుడి ఉందా ఇటువైపు అనిపించింది నాకు.
ఒక్కసారైనా సరే అసలు ఆ గుడికి వెళ్ళాలి అనిపించింది ముందు. ఎందుకంటే తర్వాత పడమర వీధి వెళ్దామని చెప్పి వీళ్ళు డిసైడ్ చేసుకున్నారండి. ఎందుకంటే అక్కడికి ఈరోజు డైరెక్టర్ గారు వస్తున్నారు, ఎవరో ఏంటో అన్నది నేను వీడియోలో తర్వాత చెప్తాను. ఇదిగోండి అమ్మవారి గుడి అని చెప్పాను కదండి. అమ్మవారు, స్వామివారు, అలాగే ఆ శివుడు, అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారంట ఫ్రెండ్స్. అంతా కూడా గుడి చాలా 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 బాగుందంటండి. ఇదిగోండి లోపలైతే శివలింగాకారం చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. ఇక్కడ అలాగే ఒక తాబేలు అవతారంలో ఉండి ఎదర వినాయకుడు ఉన్నారని అవన్నీ చూసి వచ్చి మళ్ళీ మా వారు నాకైతే ఒక్కొక్క గుడి గురించి కూడా చక్కగా చెప్తున్నారు. తాబేలు ఉంది, తాబేలు ఎదురుగా వినాయకుడు ఉన్నారు, అలాగే పెద్ద శివలింగం ఉంది, అలా అన్నీ చెప్తుంటే నాకు కూడా నేను చూసినంత ఆనందపడ్డానండి. ఆయన ఏ గుడికైనా వెళ్ళినా మళ్ళీ అవన్నీ నాకు చెప్తారు, కుదిరినంత వరకు నన్ను తీసుకెళ్ళడానికే ట్రై చేస్తారు. నేను దీన్ని బట్టి మీకు అర్థం ఏమైందండి, ఒక వీడియో పెడుతున్నానంటే నేను ఆ వీడియోలో మీరు చూడని ప్రతి విషయం కూడా చూస్తారని, ప్రతి గుడి కూడా మీరు చూడాలని చెప్పి నేను ఇంత వివరంగా వీడియో పెడతాను. వీడియో ఎంత అవుతుందని మీరు అనుకుంటారేమో కానండి, ఎంత చక్కటి ప్లేసులు మనం చూడాలన్నా చూడలేం కదండి. మనం ఎక్కడెక్కడో ఉంటాము, ఇలాంటి ప్లేసులు చూడాలనిపించవచ్చు, గుళ్ళు చూడాలనిపించవచ్చు, కానీ చూడలేం కదా. అప్పుడు ఏం చేస్తామండి, ఇలాంటి వీడియో ద్వారా అయినా సరే చూడాలి కదా. మా బాబా అన్నయ్య ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇదిగోండి మొత్తం అయితే అసలు కొంచెం కూడా ఎక్కడా వదలకుండా ప్రతి ప్లేసు కూడా చాలా చక్కగా వీడియో తీశారండి. మళ్ళీ ఆడ అద్దంలో ఉంటే అద్దం దగ్గరికి వెళ్ళి కూడా తండ్రి కూతుళ్ళు చక్కగా వీడియో తీసుకున్నారు. ఎవరైతే ముందు వీడియో తీశారంటే ఆయన మాత్రం ప్రతి పాయింట్, ప్రతి గుడి, ప్రతి దగ్గర కూడా ఎక్కడా వదలకుండా వీడియో తీస్తారండి. ఆయన ఒకటే అంటారు, తీస్తే వీడియో మొత్తం మన ఎక్కువగా దేవుళ్ళు కానీ వాళ్ళు గుడి కానీ అలా పడాలి, అందరూ చూడాలి, అందరికీ కూడా పుణ్యం కలగాలి అంటారండి. అందుకని ఆయన అయితే వీడియో తీశారంటే మాకు తెలుసు మొత్తం చాలా క్లియర్గా తీస్తారు. ఇదైతే 18 పడిమెట్లు అయ్యప్ప స్వామి గుడి అండి. అయ్యప్ప స్వామి గుడి కూడా ఉంది అక్కడ, చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చూస్తుంటే అయ్యో వెళ్ళవలసింది కదా, వెళ్ళలేదని చాలా బాధపడ్డాను నేను ఈ వీడియో చూస్తుంటే. నాకు అన్ని ప్రతీది ప్రొద్దుట వీడియో తీసి తీసుకొచ్చి నాకు చూపించారు. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అక్కడి నుంచి పడమర వీధి వచ్చారండి. ఎందుకంటే ఈరోజు మా సూపర్ స్టారు, మా అన్నయ్య, మా మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య సినిమా అంత హిట్ అవ్వడానికి కారణమైన అనిల్ రావిపూడి సారు ఈరోజు డైరెక్టర్ గారి గుడికి వస్తున్నారని చెప్పి అనౌన్స్మెంట్ అయిందండి. నాకైతే వీలైనంత వరకు ఒక్కసారి చూపించమని మా అమ్మాయిని అడిగాను. అయితే కానీ ఎక్కడ ఖాళీ ఉంటుంది ఫ్రెండ్స్, మొత్తం జనం అంటండి, అస్సలు ఖాళీ లేదు. కానీ చాలా వరకు నాకు వీడియో కాల్ చేసి చూపించడానికి ట్రై చేసింది, కానీ కనిపించలేదు ఫ్రెండ్స్. అంత జనంలో అసలు ఆయన అసలు అందరూ చూడడానికి చాలా ఇదిగా వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది వచ్చారంట ఫ్రెండ్స్ ఇక్కడికి, కానీ మాకు తెలియలేదండి. తర్వాత చాలా బాధపడేవాళ్ళం, తర్వాత తెలిసేది వచ్చారు వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు అని చెప్పి. కానీ నిజంగా సినిమా అందరూ చెప్తుంటే సూపర్ హిట్ అంటండి. అసలు మా అన్నయ్య అసలు చిన్న కుర్రోళ్ళలాగా ఎంత బాగా యాక్ట్ చేశాడంటుంటే నాకైతే ఆనందం వచ్చేసింది. రాత్రి అయితే మా పాప ఏం చెప్పిందంటే, ఇలా చెప్పకుండా మమ్మీ నీకు తెలుసా మీ చిరంజీవి అన్నయ్య వస్తున్నారని, కానీ నాకు ఆనందం అండి అసలు. కానీ కాదని తర్వాత తెలిసింది. అక్కడ నుంచి మళ్ళీ దారిలో కొబ్బరి పువ్వులు తెలుసు కదండి, కొబ్బరి పువ్వు మనకి కొబ్బరికాయలో వస్తూ ఉంటుంది. కానీ ఈయన కొబ్బరి పువ్వు ఎంత చక్కగా తీశారో చూడండి. మా పాప చాలా బాగా తీస్తున్నారని చెప్పి వీడియో తీసింది. బండి దగ్గర 3 కొబ్బరి పువ్వులు తీసుకొచ్చిందండి 50 రూపాయలు పెట్టి. చాలా బాగున్నాయి తీయగా అవి. చక్కగానండి కొబ్బరికాయని ఇలాగ కత్తితోటి ముందు కొంచెం పగలగొట్టుంటారు, కానీ ఆ కత్తితో ఇలా ఘాటు పెట్టగానే ఎక్కడా కూడా కొంచెం కూడా వంకర కానీ ముక్క అవ్వడం కానీ ఏమీ లేకుండా అలా గుండ్రంగా ఎంత బాగా వచ్చేస్తుందనండి పువ్వు. నిజంగా వీధి వ్యాపారం చేసే వాళ్ళని చాలా మెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఎండనక వాననక చాలా కష్టపడుతుంటారు. మనకు అలాంటి వాళ్ళు తగిలినప్పుడు కూరగాయలు అవనివ్వండి, తినే వస్తువులు అవనివ్వండి, అలాంటి చోట ఏదైనా కొనుక్కుంటే వాళ్ళకు కూడా ఏదో మనం కొంచెం సాయం చేసినట్టుగా ఉంటుందని నా అభిప్రాయం అండి. సాయం అంటే మనం బయట పెద్ద పెద్ద షాపుల్లో ఎన్నో కొనుక్కుంటాము, ఇలాంటి వాళ్ళ దగ్గర కూడా కొనుక్కుంటే వాళ్ళకు కూడా ఏదో కొంచెం బేరం ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇదిగోండి లాస్ట్లో అయితే వాళ్ళ ఇష్టం చక్కగా పిక్స్ దిగిపోయారండి. చాలా పిక్స్ అయితే దిగారు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలాగే నా రోజుకో పాట అని చెప్పి డైలీ ఒక సాంగ్ పెడుతున్నాను. ఏదో ఒకటి అండి, దేవుడి పాట, సినిమా పాటలో ఏదో ఒకటి. నాకు సాంగ్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. సాంగ్స్ నాకు ప్రాణం. ఆ పాటలు వింటూనే నేను ఏదైనా పనైనా ఏదైనా చేసుకుంటుంటాను. ఏమీ లేకపోతే నేనే పాడేసుకుంటూ పని చేసుకుంటాను. అలాగా అందుకని సాంగ్స్కి నేను ఊరికే చిన్నగా ఛానల్ రోజుకో పాట అని పెట్టుకుని డైలీ ఒక సాంగ్ పెట్టుకుంటున్నానండి. ఇది తప్పకుండా చాలామంది ఆదరిస్తున్నారండి, చాలామంది చూస్తున్నారు నా పాటలు విని. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి సుజాత కప్రి అని ఉంటుంది, అది కూడా తప్పకుండా వీడియోస్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి మా అమ్మవార్లందరికీ కూడా చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆదివారం జాతర ఢూమ్ ఢామ్ అని జాతర జరుగుతుంది. ఆ జాతర మొత్తం కూడా మీకు నాకు ఎంతవరకు వీలుంటే అంతవరకు ప్రతీది కూడా వీడియో మీకు జాతర వీడియో పెడతాను. గురువారం అయితే కొర్ల బండి వస్తే అది కూడా వీడియో షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.